ఈ నెల ఐదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు విశాఖపట్నంలో నిర్వహించిన అరవై మూడవ జాతీయ RollerSkating ఛాంపియన్షిప్లో కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన ముప్పై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు ప్రతిభ చాటారు. మొత్తం పంతొమ్మిది బంగారు పతకాలు, పది రజత, తొమ్మిది కాంస్య పతకాలు సాధించి ఘన విజయం అందుకున్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ జింఖానా గ్రౌండ్లో విజేతలను కలిసి అభినందించారు. విద్యార్థులు నియోజకవర్గానికి గర్వకారణమని పేర్కొన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ స్కేటింగ్కు అవసరమైన మౌలిక వసతుల కల్పనకు తన పూర్తి సహాయ సహకారం అందిస్తానని తెలిపారు.
నేషనల్ లెవెల్లో మనం రిజల్ట్స్ వస్తాయి చూసాం. All the best.
Thank you.